హాయ్ అండి, నమస్తే. ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను. ఎగ్స్ బాయిల్ చేసేసుకున్నానండి. హాఫ్ కిలో ఉల్లిపాయలు తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి, కొద్దిగా కరివేపాకు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టమాటాలు ఇలా ప్యూరీ చేసుకున్నానండి. గిన్నె పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. అలాగే కొద్దిగా కారం, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. ఇవి కలుపుకుందామండి. ఎగ్స్ వేసుకుందాం, ఒకసారి కలుపుకుందామండి. కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఇవి మొత్తం తీసుకున్నాక మీకు చూపిస్తాను. చూడండి, గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలు మొత్తం వేసి చూపిస్తానండి మీకు. ఉల్లిపాయలు మొత్తం వేసేసుకున్నామండి, కలుపుకుందాం ఇప్పుడు. అలాగే ఇందులో కరివేపాకు కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదండి, మూత పెట్టుకుందాం. ఇవి ఉల్లిపాయలు కొంతసేపు మగ్గాలండి. చూడండి, ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదా. ఇందులో నేను సాల్ట్ వేయలేదండి. ఇందాడ గుడ్లు ఫ్రై చేయడానికి సాల్ట్ వేసాను కదా, అందుకే సాల్ట్ వేయలేదండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకుందాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదండి, ఇందులో టమాటో ప్యూరీ కూడా వేసేసుకుందాం. వేసుకొని కలిపేసుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. వేగుతున్నాయి కదండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇందులో రెండు స్పూన్ల కారం వేసుకుందామండి. కొద్దిగా పసుపు వేసుకుందాం. మొత్తం కలిపేసుకుందామండి. కొద్దిగా వాటర్ పోసుకుందాం. నేను ఎగ్స్ ఫ్రై చేసుకున్నప్పుడే సాల్ట్ వేసాను కదండి, ఇందులో సాల్ట్ వేయలేదు. ఒకసారి సాల్ట్ చూసుకుందాం సరిపోయిందేమో. కొద్దిగా పడుతుందండి. ఇందులో సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు చూసుకుందామండి సరిపోయిందో లేదో.
ఇప్పుడైతే సరిపోయింది. దీంట్లో వాటర్ పోసాం కదండి, ఇది మొత్తం దగ్గరకు వచ్చేదాకా ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత అప్పుడు మనం ఎగ్స్ వేసుకుందామండి. అందులో దగ్గర పడిందని చూద్దామండి. దగ్గర పడింది కదండి. ఇందులో మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుందాం. అలాగే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. మసాలా వేసేసుకున్నాం కదండి. రెండు నిమిషాలు మూత పెట్టుకొని చూద్దాం. అయిపోయిందేమో ఒకసారి మూత తెచ్చి చూసుకుందామండి. చూడండి, ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Thank you, bye.